అందరికీ నమస్తే. Welcome to our channel ABHIRUCHI VANTALU. ఈ వర్షాకాలం సీజన్లో మనకు తక్కువ ఖర్చుతో లభించే చిన్న చేపలు ఈ షేర్మేన్. సీజన్లో దొరికే ఇటువంటి వాటిని ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇది రుచి కూడా చాలా బాగుంటుంది. చింత చిగురుతో షేర్మేన్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. షేర్మేన్ని పసుపు, నిమ్మ చెక్క వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న షేర్మేన్లో 2 టీ స్పూన్ల కారం, 1 tea spoon salt, half tea spoon పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి మరీ చిన్నవి కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని చింత చిగురుని వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. చింత చిగురు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా సిద్ధపరచుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి కలుపుతూ వేయించాలి. ఈ ఆనియన్ పేస్ట్ని కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించాలి. ఈ ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ముందుగా సిద్ధపరచుకున్న షేర్మేన్ను వేసి షేర్మేన్ విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా షేర్మేన్ను కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇందులో చింత చిగురు పేస్ట్ని వేసి జాగ్రత్తగా షేర్మేన్ విరిగిపోకుండా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిపి చింత చిగురులో ఒక 5 నిమిషాలు ఉడికించాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికి గ్రేవీ దగ్గర పడిన తర్వాత కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా కర్రీని గ్రేవీగానే చేసుకోవాలి. ఇప్పుడు చింత చిగురు షేర్మేన్ కర్రీ సిద్ధమైంది.